హాయ్, నేను Priya. Welcome to direct news.
ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటుగా మీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడికి రావడం జరిగింది. మా ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు, ఆర్ఎం గారు, జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ వచ్చి చూసిన తర్వాత రోడ్డుకు ఇది మూడు ఫీట్ల లోపలికి ఉంది. నలభై సంవత్సరాల క్రితం ఇది కట్టినటువంటి బస్ స్టాండ్. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు అన్నగారు, నువ్వు ఆర్టీసీ మంత్రి, నా తమ్ముడు హుజూర్ నగర్ బస్ స్టాండ్ ఎట్లుంది రమ్మని చెప్తే పొద్దున్నే మా వెంబడి వచ్చారు. ఈ బస్ స్టాండ్ చూసిన తర్వాత బస్ స్టాండ్ ఇచ్చా, బస్ స్టాండ్ ఎట్లా అభివృద్ధి చేసుకోవాలని అడిగినా అన్నగారి ఆదేశాల మేరకు, నాకు సూచన, అన్నగారి ఆదేశాల మేరకు ఈ బస్ స్టాండ్ అంతా కూడా మొత్తంగా పునర్నిర్మాణం చేసి అదనపు ప్లాట్ఫామ్లతో పాటుగా ముందర కొంత షాపింగ్ కాంప్లెక్స్ చేసి ప్రయాణికులందరికీ అవసరమయ్యే విధంగా, హుజూర్ నగర్ పట్టణ ప్రజలకు కూడా ఉపయోగపడే విధంగా ఆర్టీసీ సంస్థ ద్వారా ఒక పెట్రోల్ బంక్ కూడా పెట్టి అన్ని రకాల అభివృద్ధి చేయడం జరుగుతున్న మాట సందర్భంగా చేస్తాం. ఇది హుజూర్ నగర్ బస్ స్టాండ్ మోడల్ ఉన్నారు. ఈ రోజు ఇక్కడ హుజూర్ నగర్ బస్ స్టాండ్ రోజు దాదాపు నూట డెబ్బై ట్రిప్పుల బస్సులు ఇక్కడికి వస్తా ఉన్నాయి. రాబోయే కాలం ఇంకా పెద్ద సెంటర్ గా ఎక్కువ బస్సులు తింపి ప్రజలకు అందరికీ సౌకర్యం. ఎందుకంటే తెలంగాణలో మీ అందరి ఆశీర్వాదంతో ప్రజాపాలన ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల తెలంగాణలో నా అక్క చెల్లెలందరికీ ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించాం. ఆ యొక్క ఆలోచనతోటి రోజు దాదాపు అరవై లక్షల మంది ప్రయాణికులు ప్రయాణిస్తే అందులో ముప్పై ఆరు లక్షల మంది మహిళలు ఉచితంగా ప్రయాణిస్తున్నారని వారి సందర్భంగా గమనిస్తున్నాం. రేపటి తొమ్మిది తారీఖు వస్తే సంవత్సరం అయితా ఉంది. ఈ సంవత్సర కాలంలో కోటి పదహారు లక్షలు కాదు, నూట పదహారు కోట్ల మంది మహిళలు ప్రయాణం చేసినారు. దాని విలువ నాలుగు వేల కోట్ల రూపాయలు. ఇలా నాలుగు వేల కోట్ల రూపాయల్ని మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీకి ఇవ్వడం వల్ల ఆర్టీసీ పదిహేను చచ్చిపోయినటువంటి ఒక కొత్త బస్సు, ఒక రిక్వైర్మెంట్ లేదు. అటువంటి ఆర్టీసీ అయ్యాల కొత్త బస్సులు, కొత్త బస్ స్టాండ్లు, కొత్త బస్ డిపోలు, కొత్త రిక్వైర్మెంట్ ఉద్యోగాలతో పాటుగా ఆర్టీసీ లాభాల బాటలో పోతుంది. ఇది తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం యొక్క ఘనత. ఆర్టీసీ కార్మికుల సమస్యలు అనేకంగా పరిష్కరించినాం. ఇంకా వాళ్ళ సంక్షేమం దృష్టిలో పెట్టుకుని అనేక సమస్యలు పరిష్కరిస్తూనే ఆర్టీసీ అభివృద్ధి తీసుకుపోతారని మనం చేస్తూ హుజూర్ నగర్ బస్ స్టాండ్ తొందరలోనే అనుమతులన్నీ తీసుకొని ఫౌండేషన్ వేసి తొందర చాలా షార్ట్ టైం లోపల దీన్ని బస్ స్టాండ్ కడదాం. ఇట్లా ఉంది బస్ స్టాండ్ ప్లాట్ఫామ్. ఇట్లా కట్టి ప్లాట్ఫామ్ ఎక్కేసే విధంగా తీసుకొని స్థలాన్ని అంతా ఉపయోగించుకొని బస్సుల రాకపోకలకు ఇబ్బంది లేకుండా ప్రయాణికులు కొంత షెల్టర్ బస్ స్టాండ్ లో అవసరమైనటువంటి మినిమం సౌకర్యాలను కలిగజేస్తూ మళ్ళీ యాభై ఏళ్ల దాకా బస్ స్టాండ్ కు ఏం అవసరం లేకుండా ఉండే విధంగా అధునాతన సౌకర్యాలను కట్టడం జరుగుతుందని వారి సందర్భంగా గమనిస్తూ ఆ యొక్క విషయం.